హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి కడ్డీ చికెన్ మనం నిప్పులపైన కాలుస్తాం కదండి, కడ్డీలకు పెట్టి. అలా కాకుండా నేనైతే స్టవ్ పైనే కాల్చానండి. అంటే హై ఫ్లేమ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అలా కాల్చాను. చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా కాల్చాను. సూపర్ సూపర్గా ఉందండి. అది ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నానండి. ఏమేమి కలిపానంటే అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత చికెన్ మసాలా, తర్వాత ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, పెరుగు, నిమ్మరసము, కొద్దిగా ఫుడ్ కలరు, ఇవన్నీ వేసి కలిపాను. ఇదిగోండి, కారం తక్కువగా అనిపించింది, ఇంకొద్దిగా కారం వేసిన, కార్న్ఫ్లోర్ వేసిన, తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసినాను. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకొని ఇంకా ఒక వన్ అవర్ అలానే మ్యారినేట్ చేయాలండి. వన్ అవర్ కానీ ఇంకా ఎక్కువ, మనకు టైం ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్కువగా, మామూలుగా అయితే సాయంత్రం కలిపి రాత్రి కాల్చుకోవచ్చు. ఇలా కలిపి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడైతే దీనికి కావాల్సిన వీటికి చెక్కడానికి వెజిటబుల్స్ కట్ చేసుకున్నాను. ఏమేమంటే టమోటో, క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే చూడండి ఇలా గుచ్చుతున్నాను కడ్డీలకి. ఈ కడ్డీలు అయితే మేము కేవలం కడ్డీ చికెన్ కోసమే చేయించుకున్నాము. అంటే మేము ఎప్పుడైనా స్టవ్ పైన కాకుండా నిప్పుల పైన కాలుస్తాము. ఈసారి అయితే స్టవ్ పైన కాలుద్దామనేసి ఇలా అన్ని మసాలాలు కలిపేసి ఇలా చెక్కుతున్నానండి. అంటే కొద్ది కొన్ని చికెన్ ముక్కలు, తర్వాత కొన్ని వెజిటబుల్స్ అన్నీ ఇలా కడ్డీకి చెక్కి పెట్టానండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపించేటంత అందంగా ఉందండి, కలర్ఫుల్గా ఉంది. క్యాప్సికమ్ పెట్టాను, తర్వాత ఆలు పెట్టాను, తర్వాత టమేటా, ఆనియన్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. చూడండి ఇలా పెట్టేసుకొని ఇంకా అప్పుడప్పుడు పైన ఆయిల్ వేస్తూ, అంటే ఆయిల్ ఎక్కువ అవసరం లేదంటే ఒకటి రెండు సార్లు అప్పుడప్పుడు పైన వేస్తే సరిపోతుంది. ఇలా కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు అలా. మనకు ఇది పట్టుకోవడానికి హ్యాండిల్ ఉంది కాబట్టి ఏమీ ఇబ్బంది అనిపించదండి. ఇంకా నేనైతే ఇప్పుడు దాని కింద మనం పులకలు కాలుస్తాం కదండి, గ్రిల్, అది పెట్టాను. ఒక్కోసారి అలానే పెట్టేసేయచ్చు అనేసి. ఇంకా ఇంకా కొన్ని పీసెస్ మిగిలింటే ఇంకొక చిన్న కడ్డీకి పెట్టానండి. అది కూడా చికెన్ కాల్చుకోవడానికే. ఫస్ట్ అవి తెచ్చుకున్నాము, అవి హ్యాండిల్ లేవనేసి మళ్ళీ ఇవి చేయించుకున్నాము. చూడండి ఎంత బాగా కాలుతున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయండి. ఇవి మామూలుగా మనము నిప్పులపైన కాలుస్తేనే బాగుంటాయి అని ఏమనుకోవద్దండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. జ్యూసీ జ్యూసీగా ముక్కలు అయితే చాలా బాగుంటాయి. మనం వెజిటబుల్స్ ముక్కలు కూడా పెట్టాం కాబట్టి అవి కూడా దీంట్లో కాలుతాయి కదా, ఫ్రై అవుతాయి కాబట్టి సూపర్గా ఉంటాయండి. మనకు నంచుకోవడానికి చికెన్ ముక్కలతో పాటు చాలా బాగుంటాయి.
ఇదిగోండి, ఇలా ఒక స్టవ్ పైన అవి, ఒక స్టవ్ పైన ఇవి కాల్చేసాను. మొత్తం మొత్తం మూడు కడ్డీలకు పెట్టి కాల్చానండి. హాఫ్ కేజీ చికెన్ అంటే వెజిటబుల్స్ ఉన్నందుకు మూడు కడ్డీలకు పట్టాయండి, లేకుంటే రెండు దానికైతే సరిపోతాయి. చూడండి, క్యాప్సికము, ఆనియన్స్, ఆలు అన్నీ బాగా కాగా కాలినాయి. ముక్కలు కూడా చూడండి చాలా బాగా కాలినాయి, సూపర్గా ఉన్నాయండి. నేనైతే ఇలా స్టవ్ పైన కాల్చడం అయితే ఫస్ట్ టైం అండి. ఎలా వస్తాయి అనుకున్నాను కానీ టేస్ట్ అయితే అదుర్స్ అండి, అంత బాగున్నాయి. ఇంకా ఇప్పుడైతే వేడి, కానీ ఇవి మనం తినాలంటే వేడి వేడిగా తీసుకోవాలి, వెంట వెంటమ్మడే తినేసేయాలండి. చల్లగా అయితే అంత టేస్ట్ అనిపించవన్నమాట. మేమైతే తీ తీసేసినాము, వెంటమ్మడే తిన్నామండి. చాలా బాగున్నాయి. చూస్తుంటే అన్ని వెజిటబుల్స్ వేసి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నేనైతే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నానండి. బాగా కాలినాయి, లోపల బాగా కుక్ అయిపోయినాయి. చూడండి, ముక్క కూడా లోపల బాగా కాలింది. టమేటాలు నంజుకుంటూ, తర్వాత ఆనియన్స్, తర్వాత ఆలు, ఇదిగోండి క్యాప్సికము, ఇలా నంజుకుంటూ తింటే సూపర్గా ఉన్నాయండి. టేస్ట్ అయితే అద్దర్స్ అండి. మనం బయట కొన్నా ఇలాంటి టేస్ట్ అయితే దొరకదు. Thank you, thank you for watching.